రే chandrababu naidu, ఏం చేస్తావు? ఇంతకన్నా ఏం చేస్తావురా నువ్వు? ఏం చేయలేవు. అవ్వా తాతలకు ఇంటి దగ్గరకు వస్తున్న పింఛన్లకు చూడలేక ఓర్వలేక ఆపేస్తావు నువ్వు. వాలంటీర్లకు ఇవ్వనీయకుండా వాళ్ళకి అవస్థలు పడేలా చేస్తావు. ఎంతోమందికి చావుకు కారణమైనావు నువ్వు. అలాగే ఆ ఈ ఆడపడుచుల చేయూతకు అడ్డుపడి చేయూత పడకుండా చేసినావు. ఏం చేస్తావురా? మా జగనన్న ఉన్నంత వరకు మాకు ఈ రోజు కాకపోయినా రేపైనా మాకు వస్తుంది, మాకు నమ్మకం ఉంది. మా జగనన్నే మాకు నమ్మకం, మా జగనన్నే మాకు తోడు. నువ్వేం చేయగలవు? ఏం చేయలేవు. నీలాంటి వాళ్ళు ఎంతమంది వచ్చినా మా జగనన్నకి ఏం చేయలేరు రా. మేమున్నాం రా మా జగనన్నకి. మా జగనన్నకు ఓటేసి నీ ఎంతమంది మీరు కూడి వచ్చినా కూడా మా జగనన్నకు మీరేం చేయలేరు. మా ఆడపడుచుల అండ ఉంది మా జగనన్నకి. మేము జగనన్న గెలిపించుకుంటాం. మా జగనన్న ఆ పథకాలన్నీ మేము మళ్ళీ అందుకుంటాం. జై జగన్, జై జగన్. రే chandrababu naidu, ఏం చేస్తావు? ఇంతకన్నా ఏం చేస్తావురా నువ్వు? ఏం చేయలేవు. అవ్వా తాతలకు ఇంటి దగ్గరకు వస్తున్న పింఛన్లకు చూడలేక ఓర్వలేక ఆపేస్తావు నువ్వు. వాలంటీర్లకు ఇవ్వనీయకుండా వాళ్ళకి అవస్థలు పడేలా చేస్తావు. ఎంతోమందికి చావుకు కారణమైనావు నువ్వు. అలాగే ఆ ఈ ఆడపడుచుల చేయూతకు అడ్డుపడి చేయూత పడకుండా చేసినావు. ఏం చేస్తావురా? మా జగనన్న ఉన్నంత వరకు మాకు ఈ రోజు కాకపోయినా రేపైనా మాకు వస్తుంది, మాకు నమ్మకం ఉంది. మా జగనన్నే మాకు నమ్మకం, మా జగనన్నే మాకు తోడు. నువ్వేం చేయగలవు? ఏం చేయలేవు. నీలాంటి వాళ్ళు ఎంతమంది వచ్చినా మా జగనన్నకి ఏం చేయలేరు రా. మేమున్నాం రా మా జగనన్నకి. మా జగనన్నకు ఓటేసి నీ ఎంతమంది మీరు కూడి వచ్చినా కూడా మా జగనన్నకు మీరేం చేయలేరు. మా ఆడపడుచుల అండ ఉంది మా జగనన్నకి. మేము జగనన్న గెలిపించుకుంటాం. మా జగనన్న ఆ పథకాలన్నీ మేము మళ్ళీ అందుకుంటాం. జై జగన్, జై జగన్.